రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా వరి, మిరప, పత్తి మొదలైన వ్యవసాయ పంట సాగులలో రైతన్నలు ఈ మందులు అనేటివి స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే మనము ఆ స్ప్రే చేస్తున్న సమయంలో మందులు అనేటివి కారిపోవడం, ఆ మందులు అనేటివి సరిగా పనిచేయలేకపోవడం. అంతేకాదండి, వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే రైతులు వచ్చేసి ఎరువు బస్తాలను కూడా వేస్తూ ఉంటారు. అయితే మనం వేసినటువంటి ఆ ఎరువులు అనేటివి రెండు మూడు రోజులు అయినా కూడా అవి మొత్తం కూడా కరిగిపోకుండా అలాగే ఉంటాయి. అయితే మనం వేసినటువంటి ఆ ఎరువులు అనేటివి ఆ రెండు మూడు రోజులు అయినా కూడా కరిగిపోకుండా అలాగే ఉన్నట్లయితే అవి మొత్తం కూడా ఆవిరైపోతాయండి. దీనివల్ల రైతులకు ఈ పెట్టుబడి ఖర్చులు అనేటివి ఎక్కువగా అవుతూ ఉంటాయి. అయితే మనము స్ప్రే చేస్తున్నటువంటి మందులలో కావచ్చు, అయితే మనం వేస్తున్నటువంటి ఎరువులలో కావచ్చు, మనము ఈ సిలికాను స్ప్రెడ్డర్లను కనుక మిక్స్ చేసుకొని మనము వాడుకున్నట్లయితే రైతన్నలకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది కనుక చూసుకున్నట్లయితే pushpa eighty silicon spreader అండి. అయితే దీన్ని వచ్చేసి మనము స్ప్రే చేస్తున్నటువంటి మందులలో కలిపి మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనము స్ప్రే చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత వర్షం పడ్డా కూడా ఏం కాదండి. అంతేకాదండి, దీన్ని మనము మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా మనము స్ప్రే చేసినటువంటి ఆ మందు అనేది కారిపోకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మొక్కలోని అన్ని భాగాలకు వెంటనే సొచ్చుకొని పోవటానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే మనం వేస్తున్నటువంటి ఆ ఎరువులలో మిక్స్ చేసుకొని కనుక మనము వేసుకున్నట్లయితే మనము వేసినటువంటి ఆ ఎరువులను వెంటనే కరగదీసి మొక్కలకు అందిస్తుంది. అంతేకాదండి, భూమిని మొత్తం కూడా గుల్లగుల్లగా చేసి మొక్క యొక్క వేర్లకు ఆక్సిజన్ మరియు అలాగే సూర్యరశ్మి అనేది ఎక్కువగా అందటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ స్ప్రెడ్డర్ని వచ్చేసి మనం ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్ చొప్పున మనం మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం వేస్తున్నటువంటి ఎరువులలో అయితే యాభై కేజీల బస్తాకు వచ్చేసి ఒక రెండు వందల యాభై ఎంఎల్ని మనం మిక్స్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్ప్రెడ్డర్స్ని మనము వాడుకోవడం ద్వారా ఈ పెట్టుబడి ఖర్చులను మనము చాలా వరకు తగ్గించుకోవచ్చు. అయితే మార్కెట్లో చూసుకున్నట్లయితే చాలా రకాల స్ప్రెడ్డర్స్ అనేటివి మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే మనము ఈ సిలికాన్ స్ప్రెడ్డర్ని కనుక మనము వాడుకున్నట్లయితే ఈ సిలికాను అనేది ఈ భూమిలో ఉన్నటువంటి పోషకాలను తీసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మొక్కకు ఇమ్యూనిటీ పవర్ను ఎక్కువగా పెంచి ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి వెళ్ళి కాపాడటానికి కూడా ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే మొక్కకు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయండి. ఎందుకని అంటే ఇందులో సిలికాన్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అయి ఉంటుంది కాబట్టి ఈ స్ప్రెడ్డర్స్ని మనము ఎప్పుడు మందులు స్ప్రే చేసినా వాటిలలో కలిపైనా మనము స్ప్రే చేసుకోవచ్చు. మనం ఎప్పుడు ఎరువులు వేసినా కూడా మనము ఆ ఎరువులలో మిక్స్ చేసుకొని మనము వాడుకోవచ్చు. మనము ఇలాంటి స్ప్రెడ్డర్స్ కనుక మనము వాడుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. నేనైతే ఈ స్ప్రెడ్డర్స్ని వచ్చేసి మా యొక్క వ్యవసాయ పంట సాగులలో మూడు సంవత్సరాలుగా నేను వాడుతున్నానండి. నాకైతే మంచి రిజల్ట్ అనేటివి వస్తున్నాయి. ఈ స్ప్రెడ్డర్ వచ్చేసి మనం ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్ చొప్పున వేసుకోవాల్సి ఉంటుంది. అదే ఒక యాభై కేజీల బస్తాలు అయితే రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మిక్స్ చేసుకొని మనము వేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి హాఫ్ లీటర్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలకే ఇది దొరుకుతుందండి. ఇంత తక్కువ ధరలో మంచి రిజల్ట్ ఇచ్చే ఏదైనా స్ప్రెడ్డర్ ఉందంటే అది వచ్చేసి ఈ pushpa eighty అనేది మనం చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి silicon spreader అండి. ఇలాంటి స్ప్రెడ్డర్స్ కనుక మీరు వాడుకున్నట్లయితే మీకు పెట్టుబడి తగ్గి మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మరి మీరు ఎలాంటి స్ప్రెడ్డర్స్ వాడుతున్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.